నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధురి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొని కేక్ కటింగ్ చేయడం జరిగింది.
గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ గంటి హరీష్ మాధురి గారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఏర్పాటు చేసినటువంటి తాళ్లరేవు మండల తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన బీజేపీ నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి సీనియర్ నాయకులందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారం. అలాగే ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి హరీష్ గారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి వారు ఈ జన్మదినం సందర్భంగా మరి వారి తండ్రి గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వారు అవన్నీ నెరవేర్చి రాబోయే రోజుల్లో మరి ఇంకా ఉన్నతమైన స్థితికి పార్లమెంట్ సభ్యునిగా కాకుండా ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళి వారి తండ్రి గారు చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా కొనసాగింపుగా చేయాలని కోరుతున్నాం. అలాగే మరి భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవడానికి అందరూ కూడా మరి హరీష్ గారి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తాళ్ళరేవు మండలం పార్టీ ఆఫీస్ నందు మా లీడర్ అమలాపురం పార్లమెంట్ సభ్యులు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క పార్టీ ఆఫీస్ నందు కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఆయన భవిష్యత్తులో వాళ్ళ తండ్రి గారిని పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని ఎస్ఎస్ఎల్ విభాగం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.